Amit Shah video morphing కేసులో ఆరుగురు కాంగ్రెస్ నేతలని హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. కాంగ్రెస్ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ సతీష్ తో పాటు నవీన్, తస్లిమాను అరెస్ట్ చేశారు హైదరాబాద్ పోలీసులు. బీజేపీ నేత ప్రేమేందర్ ఇచ్చిన ఫిర్యాదుతో ఢిల్లీ పోలీసులు దీనికి సంబంధించి హైదరాబాద్ లో కేసు నమోదైంది. ఆరుగురిని అరెస్ట్ చేసిన పోలీసులు హైదరాబాద్ సీసీఎస్ కు తరలించారు. Amit Shah fake video morphing కేసుకి సంబంధించి కాంగ్రెస్ నేతలను హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ మనకు అందిస్తారు. సునీల్,
ఎస్ ప్రస్తుతం Amit Shah ఫేక్ వీడియోకి సంబంధించినటువంటి కేసులో ఈరోజు కాంగ్రెస్ సోషల్ మీడియాకు చెందినటువంటి ఆరుగురిని మాత్రం ప్రస్తుతం అయితే గచ్చిబౌలిలో అరెస్ట్ చేసి వారందరూ కూడా హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులకు కొద్దిసేపటి క్రితమే అప్పచెప్పడం జరిగింది. ప్రస్తుతము ఆరుగురిని మాత్రము మనం చూస్తున్నటువంటి హైదరాబాద్ సిసిఎస్ పోలీస్ స్టేషన్ లో ఆరుగురు కూడా ఉన్నారు. ఇందులో ప్రధానంగా అస్మాతో పాటు తస్లీమా, అదేవిధంగా మన్నె సతీష్, అదేవిధంగా శివ, గీత వీళ్ళందరూ కూడా ఆరుగురు కూడా ప్రస్తుతం అయితే సిసిఎస్ పోలీసుల అదుపులో ఉన్నారు. మరి వీరిని అదుపులో తీసుకొని కేవలం విచారణ ఇచ్చి ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీసులు ఇచ్చి వదిలివేస్తారా లేదా రిమాండ్ తరలిస్తారని మాత్రం మరి కాసేపట్లోనే ఒక పూర్తి క్లారిటీ కూడా వచ్చే అవకాశం. మనంలో గతంలో చూసాము, Amit Shah రిజర్వేషన్ల విషయంలో మాట్లాడినటువంటి వీడియో మొత్తం కూడా ఫేక్ వీడియోగా క్రియేట్ చేసి దాన్ని కాంగ్రెస్ సోషల్ మీడియాలో ప్రచారం చేసి అతని ప్రతిష్టను దెబ్బతీసే విధంగా చర్యలకు పూనుకున్నారు. దీంతో అటు సైబరాబాద్ పోలీసులకు ఇప్పటికే కొన్ని ఫిర్యాదులు అందాయి. దీంతో పాటు ఢిల్లీ పోలీసులు కూడా, అటు ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసులు కూడా ఇప్పటికే కేసు నమోదు చేసుకోవడం, ఆ తర్వాత తెలంగాణ కాంగ్రెస్ నేతలకు నేరుగా తెలంగాణ కాంగ్రెస్ భవన్ అంటే గాంధీ భవన్ హాజరై నోటీసులు ఇచ్చినటువంటి తీరు కూడా మనం చూసాం. ఈ రోజు కూడా ఢిల్లీ పోలీసులు కూడా తెలంగాణ భవన్ కు కాంగ్రెస్ భవన్ కు వచ్చారు. అదేవిధంగా గాంధీ భవన్ కు వచ్చి కొంతమంది వారిని ఎంక్వైరీ కూడా చేశారు. ఈ తరుణంలోనే ఇప్పుడు కాంగ్రెస్ సోషల్ మీడియాకు చెందినటువంటి పలువురిని హైదరాబాద్ సిసిఎస్ పోలీసులు అదుపులో తీసుకోవడం పట్ల కొంత రాజకీయంగా కొంత విమర్శలు కూడా తగ్గుతున్నాయి. మరి ఖచ్చితంగా వీరిని అదుపు ఢిల్లీ పోలీసులు అదుపులో తీసుకుంటారని ముందస్తుగానే తెలిసి వీరు అదుపులో తీసుకున్నారా? ఎందుకంటే ముందస్తుగానే ఇక్కడ హైదరాబాద్ పోలీసులు కేసు నమోదు చేశారు కాబట్టి ఇప్పుడు కేసు నమోదు చేసిన నేపథ్యంలో వీరిని అరెస్ట్ చేసి రిమాండ్ తరలిస్తారా, కేవలం ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీసులు ఇచ్చి మాత్రమే వదిలివేస్తారా అనేది కూడా చూడాల్సింది చెప్పవచ్చు. ప్రస్తుతం అయితే శివ, గీతాతో పాటు తస్లిమా, అదేవిధంగా అస్మా, అదేవిధంగా మన్నెస్, సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మన్నెస్, వీళ్ళ ఆరుగురిని మాత్రం ప్రస్తుతం అయితే పోలీసులు అదుపులో ఉన్నారు. మరి వీరికి సంబంధించిన దానిపై కూడా మరి కాసేపులోనే హైదరాబాద్ సిసిఎస్ పోలీసులు మీడియా పత్రికా ప్రకటన ద్వారా పూర్తి వివరాలు కూడా వెల్లడించే అవకాశం. ప్రస్తుతం అయితే పోలీసుల అదుపులో మాత్రం ఈ ఆరుగురు social media Congress social media అధినేతలు మాత్రం అందరూ కూడా పోలీసుల అదుపులో ఉన్నారు. వీరికి సంబంధించిన డేటాను మొత్తం కూడా స్వాధీనం చేసుకుంటారు. ఎందుకంటే ఎక్కడెక్కడ వీడియోని సర్క్యులేట్ చేశారు, ఎవరు ఆ సోషల్ మీడియా కాంగ్రెస్ వెబ్సైట్ లో ఎలా సర్క్యులేట్ చేశారు, దాన్ని మీడియా మార్ఫింగ్ సోషల్ మీడియాలో Amit Shah మాట్లాడిన మీడియాని ఏ విధంగా మార్ఫింగ్, వీటన్నిటిపై మాత్రం పోలీసులు మాత్రం దర్యాప్తు చేస్తున్నారు. మరి వీరి దర్యాప్తు తర్వాత మరి వారిని రిమాండ్ చేస్తారా లేదా ఇక్కడే ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీస్ ఇస్తారనేది కూడా చూడాల్సింది చెప్పవచ్చు. Suma.
Thank you Sunil.